ఇప్పుడు కూటమి వస్తే ఏడు లక్షల అప్పు కూడా తీరిపోద్ది అంటారా? డెవలప్మెంట్ సాగుద్ది అంటారా?
తీరుతుందని నేను చెప్పను, but soft number of software companies వస్తాయి కదా, ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది కదా, పెరిగేటప్పుడు ఆటోమేటిక్గా అలా ఉంటుంది.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు జత అయిన తర్వాత రాజకీయ అనుభవం లేదు పవన్ కళ్యాణ్ గారు. ఈసారి చంద్రబాబు నాయుడు గారికి చాలా అనుభవం ఉంది రాజకీయ పరంగా, దేశ భవిష్యత్తు ఎలా చదివితారో తెలిసే వ్యక్తి. సో ఆయనతో కలిసిన ప్రకారంగా చూసుకుంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఆయనకి ఏమైనా లబ్ధిదారులు అవుతారంటారా?
అవ్వచ్చు. ఎందుకంటే నెక్స్ట్ ఏజ్ కూడా అయిపోతుంది, పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ఫ్యూచర్ బాగుంటుంది.
ఇప్పుడు బీజేపీతో పార్టీ కూడా పొత్తు పెట్టుకోవడం విషయం అసలు ఏముందంటారు?
బీజేపీలో పొత్తు అంటే సెంట్రల్ వస్తే ఏమైనా సహాయం చేస్తారని ఆశ అంతే, ఇంతకుమించి ఏం లేదు. బీజేపీకి అయితే ఓటింగ్ అయితే లేదు ఆంధ్రాలో,
సో బీజేపీ విషయంలో మాట్లాడుకోవాలి అంటే రెండు మాటలు ఏం మాట్లాడతారు సార్?
ఏమైనా హెల్ప్ చేస్తారేమని సార్, ఇంకా అంతకుమించి ఏం లేదు. బీజేపీ మన ఆంధ్రాకి ఏమైనా చేస్తారు అనేసి.
పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఎలా ఉంటుంది అంటున్నారు రాజకీయ భవిష్యత్తు? ఒకవేళ ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టినట్లయితే కనుక, మీరు అన్నట్టుగా కూటమి గెలిచినట్లయితే కనుక, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఎలా ఉండిపోతుంది రాజకీయ భవిష్యత్తు మీద కావచ్చు, అలాగే ప్రజల మీద కావచ్చు?
డబ్బు కోసం ఆశ లేకపోతే బాగానే ఉంటుంది, ఎవరిదైనా బాగుంటుంది. ఎందుకంటే మనకు వచ్చిన ఇన్కమ్ సోర్స్ ఎక్కువ, మందు చాలా రేట్లు పెంచింది, మందే కాదు ఈవెన్ నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోయి అన్నీ పెరిగిపోయి మనకి ఇచ్చింది పావలేస్తాడు, తీసుకున్నది రూపాయి తీసుకుంటాడు, ఎవరికి లెక్క తెలియట్లేదు. అది విషయం.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీకు నచ్చనంటే పథకాలు, ఈ నవరత్నాలు అని పథకాలు పెట్టారు.
పథకాలు అనేది ఇవ్వకూడదు మేడం, ఎందుకంటే ప్రెసిడెంట్స్ ఉన్నారు, ప్రెసిడెంట్లు ఊర్లో పంచాయతీ ప్రెసిడెంట్ ఏం చేస్తున్నారు అసలు, వాళ్ళకున్న విలువ ఏంటి అసలు? పంచాయతీ ప్రెసిడెంట్ విలువ లేకుండా పోయింది ఈ వాలంటీర్లు వచ్చిన తర్వాత. పంచాయతీ ప్రెసిడెంట్ పవర్ లేదు అసలు, నీళ్ళు ఈరోజు జీరో. అదే నేను చెప్పింది, ఇంకేం కాదు.
ఈ వాలంటీర్ విషయంలో మాట్లాడుకుంటే ఎక్కడ చూసినా ఇంటికొచ్చి పథక ఇంటికొచ్చి అన్ని జరుగుతున్నాయి, బటన్ నొక్కితే అన్ని అయిపోతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే మళ్ళీ మేము మా కాళ్ళ మీద మేము చేసుకోవాలి అన్ని పనులు అంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ పోరుతుంది అంటున్నారు.
వాలంటీర్లు సిక్స్ మెంబర్స్ ఉండక్కర్లేదు మేడం, చేసేది అవసరం లేదు, అది డబ్బుకు వచ్చింది అంతే కదా, అది వేస్ట్. అది వాలంటీర్ వ్యవస్థ అనేది వేస్ట్. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చినా ఆ వ్యవస్థ పెట్టకూడదు.
కొన్ని పథకాలు వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన పథకాలు కొన్ని అమల్లోకి వస్తాయి, కొన్ని కొన్ని బాగానే ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఒకవేళ వస్తే కనుక ఎలాంటి పథకాలు వస్తాయి అంటారు?
వైఎస్ఆర్సీపీ పథకాలు అయితే మంచివి లేవండి. పాతవి సిపిఎస్ రద్దు ఇవన్నీ ఉన్నాయి, అవి ఏం చేయలేదు అసలు. చాలా బాగా ప్రత్యేక హోదా అడిగాడు, అసలు ఏమైనా ఇచ్చారు ఏమలేదు కదా మనకి. అలాగనే కేంద్రంలో సెంట్రల్తో పోరాడలేదు, మనకేం ఇవ్వలేదు, అదొకటి.
సో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెనక ఎంత అసహనం ఉంటుందో, అసలు ప్రజల్లో ఏమేమి మార్పులు తీసుకొస్తున్నారు, అసలు ఏం జరుగుతున్నాయో లేదో అని క్లియర్ గా చెప్తానంటున్నారు.
ఒకసారి చూడండి, సిపిఎస్ రద్దు అన్నాడు, ఏం చేయలే. ప్రత్యేక హోదా అన్నాడు, ఏం చేయలే. మద్య నిషేధం, మద్యపాన నిషేధం అన్నాడు, ఏం లేదు. ముప్పై లక్షలు ఇల్లు నిర్మాణం అంత అయిందా? లేదు.
లేదు.
నెక్స్ట్ రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నాడు, అసలు ఉద్యోగం ఏదండి? ఉద్యోగాలు చేసాడా? ఒక ఇవి తీసాడు, ఏంటి టీచర్ పోస్ట్ ఒకటే తీసాడా ఐదు సంవత్సరాల్లో? ఏం తీయలే. నెక్స్ట్ ప్రతి ఊర్లో మినరల్ వాటర్ ప్లాంట్ ఎక్కడ ఉంది?
ఇప్పుడు ఇచ్చిన హామీలండి, వికలాంగులకు పెన్షన్ పెంపు నలభై ఐదు వేలు దాటితే పెన్షన్ అన్నాడు, అది కూడా లేదు. మెగా డిఎస్సి అన్నాడు, అది లేదు. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ అన్నాడు, అది లేదు. అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉన్నా అన్నాడు, అది కూడా లేదు. నెక్స్ట్ ఎన్ని లక్షలైనా ఉచిత వైద్యం అన్నాడు, ఇప్పుడు పాతిక లక్షలు అంటాడు, ఒకప్పుడు అన్ని లక్షలైనా అన్నాడు. నెక్స్ట్ జబ్బు చేసిన వ్యక్తి ఇంట్లో రెస్ట్ తీసుకుంటే ఆర్థిక సహాయం అని చెప్పాడు, అది కూడా లేదు.
అవును.
కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నాడు, అది కూడా లేదు. నెక్స్ట్ డ్వాక్రా రుణాలు మొత్తం మాఫీ చేస్తాం అన్నాడు. నెక్స్ట్ ఒక్కో డ్వాక్రా మహిళకు యాభై వేలు లాభం అన్నాడు, అది కూడా లేదు. సన్న బియ్యం పంపిణీ అన్నాడు, సన్న బియ్యం అంటే మామూలు బియ్యం బియ్యం ఇస్తాను లేదు. నెక్స్ట్ ఎన్నికల నాటికి ఉన్న రుణాలన్నీ మాఫీ చేస్తాం అన్నాడు, అలా చేయలేదు. ప్రతి మండలంలో వృద్ధాశ్రమం పెట్టాడండి, పెట్టలేదు. ప్రతి నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజ్ ఎక్కడ ఉందా? లేదు. నెక్స్ట్ ప్రతి రైతుకి పన్నెండు వేల ఐదు వందలు అన్నాడు, పోలవరం పూర్తి చేస్తా అన్నాడు, చేశాడండి? చేయలేదు. పోలవరం పూర్తి చే వెలుగొండ పూర్తి చేస్తానన్నాడు, అది కూడా చేయలేదు. రామతీర్థం పూర్తి చేస్తా అన్నాడు, అది చేయలేదు. నెక్స్ట్ రాజోల్ ప్రాజెక్టును పూర్తి చేస్తా అన్నాడు, అది కూడా చేయలేదు. సోమశిల కాలువను పూర్తి చేస్తా అన్నాడు, అది కూడా చేయలేదు. ప్రాజెక్టులు ఏమీ చేయలేదండి. ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అన్నాడు, అది కూడా చేయలేదు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటే. బస్ ఛార్జీలు తగ్గిస్తా అన్నాడు, తగ్గించలేదు, పెంచాడు ఇంకా. నెక్స్ట్ కరెంట్ బిల్లు రెండు నెలలకు ఒకసారి వచ్చింది, ఇప్పుడు మంత్లీ వస్తుంది. అంటే రెండు నెలలకు వేయిస్తే ఇప్పుడు మంత్లీ వేయొచ్చేస్తుంది.
అవును.
కరెంట్ బిల్ చాలా పెంచేశాడు. పెట్రోల్ డీజిల్ ధరలు అందరూ పెంచారని చెప్పాడు, ప్రతి రాష్ట్రంలో తగ్గాయని చెప్పాడు, బట్ మన రాష్ట్రంలో పెరిగిపోయాను. ఈవెన్ కందిపప్పు, ఉప్పు, పంచదార అన్ని పెంచాయి, నిత్యావసరాలు అన్ని పెరిగి పెరిగిపోయాయి. అందువలన కొంచెం అయితే ఇబ్బందిగా ఉంది రాష్ట్రంలో, మధ్యతరగతి ఇబ్బంది పడుతున్నాయండి. అందువల్ల రాకూడదు వైసీపీ అని అంటున్నాను.
ఒకవేళ ఈసారి కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చినట్లయితే కనుక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడం ఖచ్చితంగా గ్యారంటీ అంటున్నారు కొన్ని వర్గాల వాళ్ళు. మీరేమంటారు?
మేబీ కావచ్చు, వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే కొంతమందికి నచ్చకపోవచ్చు కదా ప్రభుత్వం గురించి, అది
సో అంత అసహనాన్ని వ్యక్తపరచలేక ఇంకా రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయే పరిస్థితి అయితే వస్తుంది అంటారు.
ఉండొచ్చు. కొంతమందికి నచ్చలేదు. కొంత ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే ఏ వర్క్ కూడా పర్ఫెక్ట్ కావట్లేదు. అతను అవుతుందని చెప్తాను కానీ సీఎం, బట్ అవ్వట్లేదు. ప్రతి ఒక్కడు లంచగొండి, లంచం ఇస్తేనే పని అవుతుంది. ఒక్కడి నుంచి ఒకటి లింక్ అన్నమాట, కలెక్టర్ ఆఫీస్ వరకు లింకులే, ఒక పని కూడా పర్ఫెక్ట్ కావట్లేదు. అక్కడ పర్ఫెక్ట్గా ఉందా లేదా ఎవరు చెక్ చేయట్లేదు, అది విషయం.
అసలు ఇప్పుడు ప్రజల్లో ఉన్న మెయిన్ అనుమానం ఏంటంటే ఎమ్మెల్యేలు ఎంపీల వరకు ఈ దోపిడీ జరుగుతుందా, అసలు సీఎం వరకు ఈ ప్రచారాలు వెళ్తున్నాయా లేదా?
నెక్స్ట్ ఇసుక, ఇసుక ఫ్రీగా వచ్చేది ఒకప్పుడు.
ఆ
ఇసుక ఇసుక మాఫియా మొత్తం. ఒకప్పుడు ట్రావెలింగ్ అయ్యేది, ఇప్పుడు ఇసుక అంత దందా అయిపోతుంది ఏకంగా. ఇసుక అంతా పనిచేస్తాను మొత్తం.
ఇప్పుడు ఇసుక మాఫియా మీద కూడా స్టే చేశారు కదా కోర్టులో, ఈ నెల నాలుగు ఈ రోజు కల్లా తేలాల్సి ఉంది అని చెప్పేసి.
ఒకప్పుడు మూడు అంశాలు మందు మేడం ఫిఫ్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు one twenty to one fifty ఉంది. అంటే ఎంత రేట్ పెంచాడు? మినిమం ఎయిటీ రూపీస్ పెంచాడు. అంటే మందు మీద ఎంత ఇన్కమ్ ఎంత ఇన్కమ్ వస్తుంది? మంత్లీ చాలా ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ చాలు మేడం అమ్మఒడి పంచడానికి. కానీ మనకి ఇంకా అప్పులు తెచ్చేసి పంచుతారు ఇక్కడ. అంత అవసరం లేదు అప్పులు తెచ్చి. మన రాష్ట్రం ఇన్కమ్ ఎక్కువ నాకు తెలిసి, చాలా ఇన్కమ్, బట్ అది కరెక్ట్గా చేయకపోవడం వల్ల బాగోట్లేదు రాష్ట్రం.
ఓకే, సో ఇసుక మాఫియా వెనకాల కూడా ఈ రోజు స్టే తీసుకో స్టే ఆల్రెడీ ఇప్పించారు.
అంతే.
ఈ రోజు కల్లా క్లారిటీ ఇవ్వమని చెప్పారు.
క్లారిటీ అంటే నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే వస్తుందండి క్లారిటీ, ఇప్పటి వరకు రాదు.
ఉమ్.
అంతే, గవర్నమెంట్ మారితేనే వస్తుంది, లేకపోతే ఇంక మా మామూలుగా దండా జరుగుతుంటాయి,
ఉమ్. ఇంక ఈ ప్రభుత్వం అందరికి ఇలాగే అంటారు.
ఉంటుంది దండా.
ప్రభుత్వం మారితే కనుక మా అభివృద్ధి చాలా.
మారితే అభివృద్ధి లేదు మెయిన్. ఇక్కడ ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏం లేవు, డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంట్ ఏదైనా ఉన్న అసలు గవర్నమెంట్ ఎప్పుడైతే పగలగొట్టేసారో అప్పుడే అప్పుడే పోయింది డెవలప్మెంట్.
ఉమ్.
గవర్నమెంట్ డబ్బులే కదండి అవి, పది కోట్లు పెట్టి కట్టారా అప్పుడు ఫస్ట్లో, అది కొట్టేశారు కదా.
అవును.
అది ఎందుకు కొట్టాలి? అది ఇతని మీద కోపం మాత్రం గవర్నమెంట్ సొమ్ము కదా, మన సొమ్ము కదా అది, మరి ఎందుకు చెత్తకొట్టాలి అది?
ఇప్పుడు రోడ్ల పైన black and white, yellow and white colour ఉండే అవి కూడా బ్లూ అండ్ వైట్ చేసేసారు కదా పార్కింగ్ దగ్గరవి విశాఖపట్నంలో చూసుకుంటే.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి, ఇప్పుడు మనకి ఒక ఎకరా భూమి ఉందండి. ఎకరా భూమిలో ఏదో దస్తావేజులు ఉంటాయి కదా, దాని మీద అతని ఫోటో ఉండడం ఏంటి?
అవును.
ఉండకూడదు కదా. మన ఫోటోలు ఉండాలి, మన ఆస్తి కదా అది. మనం అమ్ముకోవడానికి మనకు ఉంటుంది. అతని ఫోటో ఇస్తే బ్యాంక్ కూడా తీసుకుంటాడా?
ఉమ్.
తీసుకోడు కదా, ఎన్సీఎం అయినా కానీ అది తప్పే కదా.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ పట్టాల పైన కూడా ఒరిజినల్ వాళ్ళు ఉంచుకొని జిరాక్స్ ఇస్తున్నారు అని కొంతమంది అభ్యర్థులు అంటే ప్రజలు అంటున్నారు. అది ఎంతవరకు?
అప్పుడు ప్రజల్లో తిరుగుబాటు వస్తుందండి.
ఉమ్.
అలా చేస్తే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. అప్పుడు బ్రిటిష్ పాలన టైపే కదా, అప్పుడు ప్రజల్లో తిరుగుబాటు కంపల్సరీ వచ్చేస్తుంది ఆ టైంలో.
ఉమ్. ఉమ్.
అలా చేస్తే ఒప్పుకోరు కదా, ఎవడు భూమి వాడు ఒప్పుకుంటే ఎవడు ఒప్పుకుంటాడండి. అప్పుడు హత్యలు ఎక్కువ జరుగుతాయి.